మరి అప్పటిదాకా లే, వెళ్దాం రా. నువ్వు ఇంకా ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు.
ఎక్కడికి వచ్చేది? అటో ఇటో తేలకుండా అడుగు తీసేది లేదు.
రైతు బిడ్డవి, రిజిస్ట్రార్వి, అన్ని వదులుకొని సినిమాల కోసం వచ్చేసావు. అన్నం కూడా మానేస్తే ఎలా బతుకుతావు అన్నయ్య? ఈ విషయం తెలిస్తే అమ్మా నాన్న అల్లాడిపోతారు. వదిన బ్రతకదు.
ఇదంతా వాళ్ళ కోసమే తమ్ముడు. గాయం నయమైతే మళ్ళీ షూటింగ్కి వెళ్ళొచ్చు, ఏ సమస్య ఉండదు. ఈసారి ఎద్దుని నేనే కుదేస్తా.
అయితే నేను కూడా ఇంకా బెజవాడ వెళ్ళను. నిన్ను చూసుకుంటూ నీతోనే ఉంటాను.
అది కాదు తమ్ముడు.
రామారావు, ఏమిటయ్యా ఇది? నీ భోజనం టికెట్లు మాకిచ్చామనుకున్నాం, మా ఆకలి నువ్వు తీసుకున్నావు అనుకోలేదు.
నీ వ్యక్తిత్వం చాలా గొప్పది బ్రదర్.
ఈ లంకనానికి కారణం మీరన్నమాట. తిప్పుకుంటూ వెళ్ళి తేపుకుంటూ రావటమే కానీ ఈ మనిషి తిన్నాడో లేదో కూడా తెలుసుకోరన్నమాట.
తమ్ముడు, వీళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చిన మిత్రులు.
అయితే నీ భోజనం టికెట్లు తినేస్తారా?
బ్రదరు, చేసిన మంచి ఊరికే పోదు. ఈ భోజనాల టికెట్ల.